Bigg Boss season 8 హౌస్లో నిఖిల్ సోనియా రొమాన్స్ అయితే బాగా తలనొప్పిగా ఉంది అంటూ సోనియా దగ్గరికి వెళ్ళి నిఖిల్ అంటాడు. సరే ఇలా రా, నీ నెక్ కూడా బాగా నల్లగా ఉంది, క్రీమ్ చేసి కాస్త మసాజ్ చేస్తాను అంటూ చెప్తుంది సోనియా. ఇంకా నిఖిల్ అయితే సోనియా కింద కూర్చుంటాడు. ఇంకా నిఖిల్కి సోనియా సేవలు చేస్తూ కనిపిస్తుంది. ఎదురుగా విష్ణుప్రియ, అలాగే అయితే మణికంఠ, ఆదిత్య, నైనిక వీళ్ళందరూ కూర్చుని ఉంటారు. ఇంకా విష్ణుప్రియ అయితే రియాక్షన్ అయితే వేరే లెక్కల్లో ఉందని చెప్పవచ్చు. నేను అంటే తప్పు కానీ వీళ్ళు చేస్తుంది రైటా అన్నట్లుగా చూస్తూ ఉంటుంది వాళ్ళ వైపు. ఇంకా తన అయితే టిఫిన్ తింటూ ఉంటుంది. ఇంకా అంతలోనే నిఖిల్కి అయితే సరే సరిపోయింది, నేను లెగవచ్చా అంటే ఆ లెగొచ్చు సారు అంటూ సోనియా కూడా అంతే ఫన్నీగా మాట్లాడుతుంది నిఖిల్తో. ఇంకా సోనియా చేతులు కడుక్కుంటూ ఉంటుంది. ఇంకా ప్రేరణ అశ్విని వస్తారు. అరే మన మష్రూమ్స్ వీళ్ళు దొంగతనం చేస్తున్నట్లుగా ఉన్నారా అంటూ విష్ణుప్రియ టీం నుండి అంటూ వాళ్ళు ఇంకా వండుకోలేదు కాబట్టి మష్రూమ్స్ ఎక్కడో ఉంచారో చూసి తీసుకొని వచ్చి మనము వండేసుకుని తినేద్దాము అంటూ అయితే సోనియాతోని చెప్తుంది అశ్విని అలాగే ప్రేరణ. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో సోనియా చెప్పిందే వింటున్నారు హౌస్ మేట్స్ అందరూ. సోనియా మాటకి ఎదురు చెప్పాలన్నా భయపడుతున్నారు అందరూ. విష్ణుప్రియ అయితే 4 అడుగులు దూరంగానే ఉంటుంది సోనియాకి. మరి సోనియా గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.